రా.
నాకు నీటి గండం ఉంది.
నాటకాలు ఆడుతున్నావా?
నిజం, నీటి గండం ఉందని గోదావరి అవతల ఒడ్డుకెళ్ళి ఏడో క్లాస్ చదవలేదు. అందుకే గోదావరి దాటలేదు, ఏడో క్లాసు దాటలేదు. కానీ నా తెలివితేటలకు ఆరో క్లాస్లోనే చాలా సర్ఫ్ టికెట్స్ వచ్చాయి.
ఏంటి?
Surf tickets.
Certificates.
అదేగా నేనంది, సర్ఫ్ టికెట్స్. ముట్టుకోకు! అయ్యో వదలు, వదలరా దొంగ సచ్చినోడా! అపచారం, వదలమంటుంటే. ఎందుకు ఎందుకు తాకావు నన్ను? ఛ, నీ చేతులు పడి నా ఒళ్ళంతా అపవిత్రం అయిపోయింది. అపచారం, అపచారం. దేవుడా, ఈ పాపాత్మ నుండి నన్ను కాపాడు. పప్పు అంటే నిప్పు, నిప్పులాంటాడు తను. ఇంత దాకా తానే నన్ను ఎప్పుడు తాకలేదు. అంత పవిత్రంగా చూసుకున్నాడు నన్ను. నీకుందిలే ఆయన చేతిలో.
ఏయ్ నడు.
సి మిస్టర్, ఏ గీ కాదు. My good name is Varalakshmi.
Bad name ఇంకోటి ఉందా? నడుస్తావా?
నడవక ఏం విమానం ఏమైనా ఎక్కిస్తావా? అదే నా పప్పు అయితే హెలికాప్టర్లో తిప్పేవాడు.
ఇందుకు పడిపోయావు అనమాట.
అదో కారణం అనుకో. నడు రా. ఆయనకి నేను పడిపోయింది మాత్రం ఒకరోజు పోలవరం తీర్థంలో నన్ను చూస్తూనే పడిపోయిన పప్పు ప్రేమలో.
గోదాట్లోనా?
ఆ తర్వాత అందరిలా వెకిలి వేషాలు వేయకుండా తిన్నగా మా బామ్మ దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకుంటానన్నాడు.
నిన్ను చూసి బామని చేసుకుంటానంటావేంటి?
బామ్మతో నన్ను చేసుకుంటానని మర్యాదస్తుల్లా అడిగాడు. అలా ముందు పెళ్లి కుదరగానే మొదలైన మా ప్రేమ తర్వాత తర్వాత ఎన్నెన్ని ముచ్చట్లు. రోజు ఏడున్నరకి ఫోన్ చేసేవాడు. ఆయన ఫోన్ కోసం నేను గులాం సాబ్ కొట్టు దగ్గర ఎదురు చూసేదాన్ని. గనగనమని ఆ ఫోన్ గంట మోగ్గానే నా గుండెలో గుడి గంట మోగినట్టయ్యేది. అసలు నన్ను ప్రేమించాకే అదృష్టపట్టి ఆయన మినిస్టర్ అయ్యాడంట.
ఆడు మినిస్టర్ అయింది రౌడీజం చేసి. ఓసారి స్టేషన్కి వెళ్ళి పాత ఫైల్ తిరిగేసి చూడు.
కృష్ణుడు కూడా చీరలు దొంగిలించాడు. కానీ ద్రౌపది అన్నయ్య చీర అనగానే తానులు తానులుగా కంచిపట్టు చీరలు ఇచ్చాడుగా. మా పప్పు కూడా అంతే. అయినా నాకేం రాజకీయం తెలియదనుకోకు. ఒకరికి మంచి అనిపించింది, ఇంకొకరికి చెడు అనిపిస్తుంది.
అరే అమ్మాయి దీన్ని మనం అది చేద్దాం.
ఏదిరా?
మనం పోయిన నెల చేసామే.
తానమా?
తానం కదా, సినిమాలో చేస్తుంటారు కదట్రా.
డాన్సులు ఆడుతుంటారు.
అది కదా, దీన్ని మనం అది చేసేద్దాం రా.
నాకు సహాయం చేస్తారా?
మేమంతా ఎదవలం అనుకున్నావా?
ఇక కావాలంటే కళ్ళంది.
అంటే మీరు రేప్ చేస్తారా?
బాగా గుర్తు చేసావు.
మర్యాదగా చెప్తున్నాను, లొంగు.
లేకపోతే రేపెలా చేస్తారా ఎదవా? ఇదిగో అమ్మాయి, నువ్వేమో పరిగెట్టుకుంటా పారిపో, మేము వెనకాల రేపు చేస్తాం.
రేపు చేసేస్తా.
పరిగెట్టు.
అమ్మాయి వచ్చేస్తున్నా, ఆగలవా?
పిల్ల పరిగెట్టేస్తున్నాడు బాబు.
అదిగోరా అక్కడ ఉంది. ఇదిగో పిల్ల,
ఏయ్, ఆగా.
ఈడేవిడ?
మీకంటే పెద్ద రౌడీ.
మాకన్నా పెద్ద రౌడీ ఏంటి? ఈడ చూడటానికి మల్లెపూ చెట్లాగా ఉన్నాడు.
ఇదిగో పిల్ల, ఈ అడవి మొత్తం మీద మాకన్నా పెద్ద రౌడీ ఎవడు లేడు. కావాలంటే చూపించమంటావు మా తడక?
అంటే చంపేస్తారా?
చంపడం అంటే మాకు తాటికలు తాగినంత ఈజీ ఏటనుకుంటున్నావు?
బాగా చెప్పా.
నేను నమ్మను.
పెద్దాపుని చూపించమంటావా?
అది మీ ఇష్టం. చెప్పండి చెప్పండి.
చంపారా?
నన్ను కాదు, నన్ను కాదు, వీణ్ణి.
ఏ మేము ఏమైనా మతపరిపోవడం అనుకుంటున్నావా? మేము చంపాల్సింది నిన్నే.
ఇగో ఎలా చేస్తున్నావా?
చేశారా?
రారే చేద్దాం.
పద.
ఏం చేస్తావా చెప్తాను.
అయ్యో
ఆగు, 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 ఆగు. ఏయ్, ఏయ్.
మీ ఊరు పేరేంటన్నావు?
పోలవరం.
ఇంకోసారి నీ పోలవరం తెలివితేటలు చూపించావనుకో చంపేస్తాను.
ఇదేట్రిది ఎలా మడతెట్టేశాడు మన ఇద్దరికన్నీ?
మంత్రంగానే వేసేయడేమోరా.
మిస్టర్ గోపిచంద్, అటు పక్క పోరు జాడ ఏమైనా తెలిసిందా?
లేదు మేడం, ముందు వెనక అంతా వెతికాం, ఎక్కడా కనపడలేదు. ఇక తూర్పు సైడ్ వెతకాలి.
జల్ది బోన్రి.
Okay madam.
Mister Kanshiram, తూర్పు దగ్గర ఉన్న చెట్టు పుట్ట ఏం విడిచిపెట్టొద్దు, మొత్తం జల్లెడ పట్టుండ్రి. ఓవర్.
ప్రసాదరావు ఆనాడు అడవులు పట్టుకుని రాముడు సీత కోసం తిరిగినట్టుందయ్యా నా పరిస్థితి.
సార్, వీడికి రాముడి గురించి సరిగ్గా తెలిసినట్లేదయ్యా.
పది తలకాయలు ఉన్నాడే రాముడు అనుకుంటుండేడు.
దొరికింది నా వరలక్ష్మి కాలి పట్టి దొరికింది.
ఈయన తల్లి, ఆ పిల్ల కాలి పట్టగొలుసు దొరికినందుకే ఈడింత కింద మీద అయిపోతున్నాడు. ఆ పిల్లని ఎత్తుకపోయినాడు, ఆడింకెంత ఖుషీగున్నాడో.
పోచమ్మా డౌట్ లేదు, నా వరం ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది.
సార్,
వాళ్ళ ఆచుకు తెలిసింది సార్, అటు తూర్పు వెళ్తున్నారు.
అదిగో అదిగో నా వరం. వరం! పారిపో పారిపో వరం! పారిపో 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 పారిపో! రేయ్, ఇప్పుడు బాంబులయ్యండ్రా. వరం, నీకేం భయం లేదు. అయిపోయాడు వాడు.
సార్, మనోళ్ళంతా ఇప్పుడు అటు పక్క బ్రిడ్జి మీద చేరుకున్నారంట. ఇప్పుడేం చేయమంటారు?
ముందుకొచ్చి లోయలోకి దూకమను.
గట్లనే హోమ్ గారు మిమ్మల్ని అందరినీ బ్రిడ్జి కొనాకొచ్చి దుంకమంటారు, దుంకుండ్రి. ఓవర్ సార్.
దూకేయండి. ఓవర్.
తినవా?
దొంగ సచ్చినోడు మొత్తం వీడే తినేస్తున్నాడు.
ఏంటి?
ఏం లేదు, నువ్వు తిను తిను. వీడు బాగా తాగి పడిపోతే నేను పారిపోవచ్చు. అన్నీ నువ్వే తాగుతావా?
కొంచెం ఉంచుతాలే.
అన్నీ నువ్వే తాగు, మొత్తం ఫుల్గా తాగేయి.
తాగి పడిపోతే పారిపోవచ్చు అనుకుంటున్నావా? నాకే కాదు, పప్పు కూడా దొరకవు. ఏదోటి వచ్చి తిని పారేస్తుంది.
వీడు తాగిన మైకంలో నన్నేం చేయడు కదా.
ఈరోజు కొంచెం కొత్త కనిపిస్తున్నావు.
అంటే
ఆరో క్లాస్ పాస్ అయ్యావు, ఆ మాత్రం అర్థం కాలేదా?
ఏం చేస్తావు
అదే
అంటే?
అదే మొన్నేదో అన్నావు కదా,
నేనేమన్నాను?
ఏదో చేస్తాను అనుకున్నావు కదా. నేనెవరికి చెప్పను, నువ్వు ఎవరికి చెప్పద్దు, ఎవ్వరికి తెలియాల్సిన అవసరం లేదు.
మిస్టర్, నువ్వు చాలా పెద్ద మిస్టేక్ చేస్తున్నావు.
ఎప్పుడు మంచి పనులే చేస్తే బోర్ కొడుతుంది. అయినా ఇది ఇష్టంగా చేసే మిస్టేక్.
నీకు దండం పెడతాను, నన్నేం చేయొద్దు.
నేను దండం పెడతాను, ఏదో ఒకటి చేసుకొని.